మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
అక్టోబర్లో విశేషంగా మీనరాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది? దసరా ఉంది, అలాగే మనకు దివాళీ ఉంది. మరి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మీనరాశి వారికి ఎవ్వరికైనా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉండాలి. ఎందుకంటే మీనరాశి వారికి గురువు అధిపతి. మరి ఇట్టి గురువు అధిపతి అయినటువంటి ధనస్సు రాశి వారు, మీనరాశి వారు, ఈ ఇద్దరు, వీటితో పాటుగా కర్కాటక రాశి వారు, అదేవిధంగా కొంతమేర వృశ్చిక రాశి వారు, వీరందరూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అధికంగా. ఇందులో ఇప్పుడు మీనరాశి వారు ఏలినాటి శనిలో ఉన్నారు. వీరికి ఒక అదృష్టమైనటువంటి విషయము చెప్పబోతున్నాను. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నవి. గతములో గడిచినటువంటి సందర్భాలు, గతంలో ఉన్నటువంటి చేదు అనుభవాలు అన్నింటినీ కూడా దిగమింగుకొని మరి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఇరవై ఒకటిలో కొంత పర్వాలేదు. ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ ప్రాంతంలో ఎప్పుడైతే అక్కడి వరకు వీరికి ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ప్రారంభమైనవి. ఇరవై రెండు ఆగస్టు, ఇరవై మూడు ఆగస్టు, ఇరవై నాలుగు ఆగస్టు, ఇప్పుడు ఇరవై ఐదు ఆగస్టు, ఇక్కడి నుండి ఇరవై ఆరు ఆగస్టు బాగుంటుంది. ఇరవై ఐదు ఆగస్టు నుండి సుమారుగా ఆగస్టు అంటే సెప్టెంబర్ అక్టోబర్ అనుకో. సో కరెక్ట్గా మనం చేస్తున్నాం వీడియో ఇది. ఈ దసరా నుండి మరలా రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు వీరు చలో రాసి పెట్టుకోండి, ఓపెన్ ఛాలెంజ్. ఇప్పుడే ఈ వీడియో ఎవరైతే చూస్తారో వీరు ఇది సేవ్ చేసి పెట్టుకోండి లేదా రాసి పెట్టుకోండి. అయితే ఒక మాట, ఇక్కడ ఎవరిదైతే మీనరాశో, మరి నాది మీనరాశి నాది మీనరాశి అని అనుకుంటే మాత్రం కుదరదు. మరి ఇక్కడ ముఖ్యంగా కూడా మీనరాశి అంటే దా ది అక్షరాలు, దా ది అక్షరాలతో ఉన్నటువంటివి, అదేవిధంగా షం అక్షరాలతో ఉన్నటువంటివి, అదేవిధంగా ఝ అక్షరము, థ అక్షరము, దే దో ఛ ఛీ అక్షరము, ఛ చరిత, చి చిన్నయ్య, ఇలాంటివి. అదేవిధంగా కొంత మనము ఉపాసకులు చాలామంది ఉంటారు, చిన్నమస్తా ఉపాసకులు అని ఇంకెవరెవరో ఉంటుంటారు. సో వారికి సంబంధించి కూడా గుడ్ టైం రాబోతున్నది. అంటే అమ్మవారిని కొలవాలి అనేటువంటి ఆలోచన కానీ ఇలా అంటే చెప్తున్నాను. మొత్తం మీద గడిచిన రోజుల కంటే ఈ జరగబోయే రోజులు ఎంతో అత్యంత అద్భుతం. ఆరోగ్య సమస్యలు కానీ, లేదా విదేశాలకు వెళ్ళి అక్కడ మనము ఆగిపోవడం కానీ, స్వదేశాలకు వద్దామంటే ఏవో సమస్యలతో, అదేవిధంగా ఉద్యోగ సమస్యలు అధికంగా ఉన్నటువంటి దాఖలాలు, ప్రమోషన్ వచ్చే మూమెంట్లో రాకపోవడం కానీ, విపరీతమైనటువంటి అధికమైనటువంటి వ్యయము పెరగడము లాస్ట్ ఇయర్ నుండి కొంత. ఇప్పుడు ఇవన్నీ చూసుకున్నట్టయితే పిల్లలకు ఆరోగ్య సమస్యలు రావడం కానీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లతో ఉండేటువంటి వారు, ఫలానా మహేషు నాది మీనరాశి అంటే అది వేరే అవుతుంది. ఫలానా నవీను నాది మీనరాశి అంటే నీ వ్యక్తిగత జాతకము నీ వ్యవహారిక నామము రెండింటిని మ్యాచ్ చేయాలి. మ్యాచ్ చేస్తే ఎంత సంఖ్య వస్తుంది, దాన్ని బట్టి నువ్వు అనుభవించేటువంటి అదృష్టం ఏంది, దురదృష్టం ఏంది, ఇవి రెండూ చూసుకోవాలి. ఇవన్నీ అక్షరాలు ఉన్నవి, అవన్నీ అక్షరాలు ఉన్నవి. సో తారాబలం ఉందా లేదా. కొందరు అంటూ ఉంటారు, కొడుకు పుట్టి నా కొడుకు పుట్టినప్పటి నుంచి నాకు బాగా కలిసి వచ్చింది. ఇంకోడు అంటాడు, నిజంగా అనకూడదు కానీ గురువుగారు నా కూతురు పుట్టింది ఏంటో అండి అప్పటి నుండి నాకు మంచిగా లేదండి. అంటే మనం చేసుకున్న కర్మ అది చెప్పలేం ఏమయ్యేది. కనుక పితృపక్షాలు ఉన్నటువంటి రోజులు అయిపోతున్నవి. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండు నుండి నవరాత్రులు ప్రారంభం ఉన్నవి. మరలా అక్టోబర్ ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో మనకు అమావాస్య ఉన్నది, దీపావళి అంటారు. సో ఇట్టి విశేషమైనటువంటి మనకు ఉత్సవాలను మీరు అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోగలరు అనేటువంటి నా మనవి. ఇంకా మనకు అమ్మవారి నవరాత్రులు, దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మన ఆధ్వర్యంలో విశేషంగా నవచండీ హోమము, ఇప్పుడు శతచండీ హోమాలు, సహస్రచండీ హోమాలు చేస్తారు, అవి ఎంత వేరు, నవచండి యొక్క ఫలితం వేరు. నవచండి నవగ్రహాలకు సంబంధించినటువంటివి మనకు పాశుపత మంత్రాలను వినియోగిస్తూ ఒక్కొక్క కలుషంలో కూడా నవచండి సంహిత ఈ యొక్క నవగ్రహాలను లిఖితం చేసి మనం చేసేటువంటి సందర్భాలు మరి ఇందులో విశేషంగా ఫలితాలను తెచ్చిపెడతాయి. ఇక్కడ నవగ్రహాలు అంటే నవగ్రహాలు కాదు, నవగ్రహాల రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడే, సాక్షాత్తు ఈశ్వరుడే మనకి ఈ శిక్ష ఆ శిక్ష అనేటువంటి విధించలేడు. కనుక ఈ డిపార్ట్మెంట్ వీరికి ఒక పని అప్పగించడం జరిగింది. సో వీరు మన కర్మను అనేటువంటిది శుద్ధి చేస్తూ మనకు చేస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు ఒక రక్తం ఖరాబ్ అయింది అంటే డయాగ్నోస్టిక్ ద్వారానో లేదా కిడ్నీలు ఫెయిల్ అయ్యాయంటే ఎట్లా ఏ విధంగా మనము పునరావృతం అవుతున్నామో అదేవిధంగా ఈ నవగ్రహాలు మనం చేసుకునేటువంటి కర్మలను బేస్ చేసుకొని మనకు మంచి ప్లస్ని తెచ్చిపెడతాయి. కనుక ఇట్టి హోమాలలో పాల్గొనేవారు కింద కనబడే నెంబర్ను సంప్రదించండి. సమయం లేదు, మీరు అయ్యో ఈ రోజే చూసినా అన్న బాధ లేదు, మరి మూడు రోజులు అయిపోయిన తర్వాత చూసినా అన్న బాధ లేదు, పూర్ణాహుతి మాత్రం చివరి రోజు కనుక మనకు రెండవ రోజు ఉంది, ఏది ఈ అక్టోబర్ రెండవ తారీఖు పూర్ణాహుతి ఉంది. కనుక రెండు మూడో తారీఖు వరకు ఒకరోజు అటు ఇటు అయినా చేసుకోవచ్చు, పదకొండు రోజులు ఏం కాదు. సో ఈ వీడియో ఎప్పుడు చూస్తే అప్పుడు తప్పకుండా మీరు కన్సల్ట్ కాండి. ఎప్పుడైతే ఈ యొక్క మనకు హోమం చేశామో నలభై ఒకటి నుంచి మూడు నెలల లోపే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే వీరికి ఉద్యోగంలో మార్పులు చేర్పులు కానీ, ఉద్యోగ ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి కానీ ఉద్యోగం లభించడం కానీ, చక్కటి ఐశ్వర్య ప్రాప్తి కానీ, స్థాన చలనాలు కానీ, ప్రదేశ మార్పులు కానీ, సంతానం లేని వారికి సంతానము ఏర్పడేటువంటి పరిస్థితి, గృహము కొనుగోలు చేసేవారికి గృహము కొనుగోలు చేసేటువంటి యోగం ఏర్పడబోతున్నది. అద్భుతమైనటువంటి వ్యాపారంలో దూసుకుపోయేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ధన లాభం ఏర్పడబోతూ ఉన్నది. ఆరోగ్య సమస్యలతో సతమతమయ్యేటువంటి వారు శరీరము వీరికి అద్భుతంగా సహకరించేటువంటి యోగం ఏర్పడబోతూ ఉన్నది. అదేవిధంగా వివాహం కాని వారికి, సంతానం కాని వారికి, నూతన వ్యాపారం మొదలు పెట్టుకోవాలి అనుకున్న అన్నింట వీరికి అద్భుతాలు కనబడుతూ ఉన్నవి. ఎవరికి ఇందాక చెప్పినటువంటి నక్షత్రాలు, ఇందాక చెప్పినటువంటి అక్షరాలతో కలిగినటువంటి వారు.
నాది మీనరాశి, నా పేరు సురేష్ అంటే నేనేం చేయలేను. కనుక మీరు గమనించుకోగలరు. అదేవిధంగా ఇదంతా గోచారం, గ్రహచారం మళ్ళీ వేరు. సో గోచారము గ్రహచారము అనుకుంటే మీరు మీ వ్యక్తిగత జాతకరీత్యా మనము చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఎప్పుడైతే మనము మన వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళతామో విశేషమైనటువంటి ఫలితాలు మనకు కనబడతాయి. ఎందుకంటే నడిచేటువంటి దశ, అంతర్దశలు ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్తాం మనం. అదేవిధంగా మనకు మహాదశ, భుక్తి, అంతర్దశలను బేస్ చేసుకొని మనం వారికి ఒక రెమెడీని మనకు ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని బట్టి వారు ఆ రెమెడీ చేసుకుంటూ ముందుకు వెళితే మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు అర్ధాంతరంగా ఆపివేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటవి. గమనించుకోండి. ఎవరికి ఈ యొక్క వ్యక్తిగతంగా వీరి పేరు వేరు, జన్మనామం వేరే ఉంటే మాత్రం ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటవి. అదేవిధంగా కొంచెము దురదృష్టితో ఆలోచించి రాబోయే రోజుల్లో అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు నుండే చిన్న చిన్న పథకాలు కానీ ధనాన్ని పోగు చేసుకోవాలి అనేటువంటి ఆలోచనను చేసుకోండి. ధనమైన పుణ్యాన్నైనా గుర్తుంచుకోండి. ఇక అదేవిధంగా కొత్త కోర్సులను చదవాలనేటువంటి ప్రయత్నాలు అది అద్భుతంగా ఉంటుంది. లిఖితపూర్వకంగా రాసేటువంటి పత్రాలు ప్రయోజనాలను అందజేస్తున్నాయి. పూజల్లో కానీ లేదా ఇంకా మనకు చేసుకో పూజలు అంటే దేవాలయానికి వెళ్ళి ఏమైనా పూజలు చేసుకోవాలి అది ఇది అనుకునేటువంటి వారు కుంకుమార్చన విపరీతంగా చేసుకోండి. అదేవిధంగా మనకు గవర్నమెంట్ ఉద్యోగం కోసం, ప్రైవేట్ ఉద్యోగం కోసం చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తున్నాయి. కనుక చూసుకోండి. మీరు ఆశించిన ధనం మాత్రము కొంత రాకపోవచ్చును కానీ ఎంతో కొంత వస్తుంది. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు తీరబోతున్నాయి. అదేవిధంగా గర్భవతులు ఖచ్చితమైనటువంటి బెడ్ రెస్ట్ మాత్రం తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అది అవన్నీ గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి ఇంకనూ కూడా కొంతమంది ఆశిస్తున్నటువంటి ధనాన్ని మనం వారికి ఇవ్వలేని పరిస్థితులు కూడా సంతరించుకుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా కుక్కలకు కావచ్చును, జీవరాశులకు కావచ్చును మంచి నీళ్లను కానీ అదేవిధంగా వాటికి ఆహారాన్ని కానీ అందించడము మీకు ఎంతో శ్రేయస్కరము అని చెప్పడం జరుగుతున్నది. గతములో నిలిచినటువంటి పనులు, గత రెండు మూడు సంవత్సరాల క్రితం నిలిచినటువంటి పనులు చకచక ఇప్పుడు ముందుకు వెళ్ళబోతున్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోగలరు. రేపు దీపావళి ఉన్నది. ఈ దీపావళి రోజు తప్పకుండా కూడా మీరు కూడా పసుపు రంగులో ఉండేటువంటి వస్త్రాలను దానంగా ఇవ్వండి. పసుపు రంగులో గోమతి చక్రాలను పదకొండు పెట్టాలి. పసుపు రంగు పట్టు క్లాతులో గోమతి వన్ మీటర్ క్లాత్లో గోమతి చక్రాలను పెట్టి అందులో పదకొండు రూపాయి నాణాలను వేసి పసుపును వేసి అందులో ఒక నాలుగు బిల్వదళాలను పెట్టి మీరు లక్ష్మీదేవి యొక్క పాదాల వద్ద పెట్టి పూజించుకున్న తర్వాత లక్ష్మీదేవి కనకధార స్తోత్రం కానీ, అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరాలు కానీ, శ్రీ సూక్తం కానీ చదువుకొని ఈ మూటను వ్యాపారములో మీ లాకర్లో కానీ, కౌంటర్ లాకర్లో కానీ, లేదా మీ బీరువాలో మీ లాకర్లో కానీ పెట్టడం ద్వారా విశేషమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఇప్ప పువ్వు అంటారు. విప్ప పువ్వును ఒక సౌ గ్రామ్ నుండి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుని దీనిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి మీ యొక్క ఇంటిలో ఉండేటువంటి నైరుతి మూల, నైరుతి అంటే బీరువా ఉండేటువంటి మూలకు ఎగ్జాక్ట్ వెస్ట్, అదేవిధంగా సౌత్ ఈ మూలన పెట్టడం ద్వారా విశేషమైనటువంటి ధనాకర్షణ లభిస్తుంది. పన్నెండు రాశుల వారు దీపావళి పండుగ రోజు మీరు ఈ యొక్క విప్ప పువ్వును పెట్టండి. All the best.
ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.